రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు, Chandrababu గారు ఇద్దరు విషయం కంపేర్ చేస్తే ఖచ్చితంగా Chandrababu గారే సీనియర్ అని చెప్పాలి. రాజకీయాల దృష్ట్యా, ఆయన వయసు రీత్యా ఎప్పటి నుంచో ఆయన రాజకీయాల్లో ఉన్నారు. అలాగని జగన్మోహన్ రెడ్డి గారికి అనుభవం లేదని కాదు, రాజకీయం చేయడం చేత కాదనే కాదు. కానీ ఏదైతే చేయకూడదో Chandrababu నాయుడు గారు అదే చేశారు. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారికి అతిపెద్ద వరం కాబోతోంది అనేది. అదేంటి అంటే సామాజిక న్యాయం అనే ఒక అస్త్రంతో జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. అయితే ఆ సామాజిక న్యాయాన్ని టచ్ చేయగలరా లేదా అనేది ఇక్కడ Chandrababu గారి ముందున్న అతిపెద్ద సవాల్. నిజంగా సామాజిక న్యాయం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు సీట్ల విషయంలో ఫాలో అవుతున్నారు, అదే కనుక Chandrababu గారు కూడా చేయగలిగితే, చేస్తే ఖచ్చితంగా ధైర్యవంతుడు, దమ్మున్న నాయకుడని నిరూపించగలుగుతాడు. కానీ అది చేయలేకపోతే మాత్రం ఖచ్చితంగా రేపొద్దున ప్రజల్లో వైసీపీ అదే బాగా ప్రచారం చేసుకుంటుంది. అది ఒక వరం అయితే జగన్మోహన్ రెడ్డి గారికి, అది టీడీపీకి ఒక శాపం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో కమ్మ సామాజిక వర్గం నాయకులను పక్కన పెట్టడము, కాపు సామాజిక వర్గాల నాయకులు పట్టడము, ఇతరితర కులాలు కొన్ని సామాజిక వర్గాలను పక్కన పెడితే ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది తెలుగుదేశం పార్టీకి. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు తెగించి బరిలోకి దింపుతున్నారు బీసీ అభ్యర్థుల్ని. ఆ తెగింపు Chandrababu నాయుడు గారిలో ఉంటుందా లేదా అనేది ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు. ఆ సామాజిక న్యాయం అనే అస్త్రాన్ని ఇప్పటికే సంక్షేమం అనే అస్త్రాన్ని అయితే పూర్తిగా టచ్ చేసేశారు Chandrababu నాయుడు గారు. అంతకు మించి మేము మెరుగైన సంక్షేమం ఇస్తానని ఎప్పుడైతే ప్రకటన చేశారో అక్కడే ఒక రకంగా విశ్వసనీయత అనేది కోల్పోయారు Chandrababu నాయుడు గారు ప్రజల దగ్గర అనేది. ఆల్రెడీ ఇచ్చే ఇస్తానంటే ఇంకేముందో కొత్తగా ఏమన్నా చెప్పాలి అనేది. అలాగే మహిళా శక్తి పేరుతో సూపర్ 6 ఏవైతే ఉన్నాయో పథకాలు అవన్నీ కర్ణాటక నుంచి తెలంగాణ వస్తే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చారు Chandrababu నాయుడు గారు. అందులో కూడా కొత్తదనం ఏం లేదు, చప్పదనమే అని. అంటే ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఇప్పుడు ఇవే పెద్దవిగా కనబడతాయి, భూతద్దంలో చూస్తారు ప్రజలందరూ. రేపొద్దున్నవి ఎన్నికల గెలుపు మీద ఖచ్చితంగా ప్రభావితం చూపిస్తాయి అంటున్నారు విశ్లేషకులు.